నమస్తే, AP01 news స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఇది మరి జగనన్న ఇల్లు. ఈ జగనన్న ఇల్లు గుత్తి మున్సిపాలిటీలో నాలుగు భాగాలుగా విభజించి కొత్తపేట వద్ద మరి 649 గుత్తి సర్వే పట్టణంలోనికి, 99 గృహాలు కొత్తపేట గ్రామ సర్వే నెంబర్లో కేటాయించారు. మరి ఇదే విధంగా లచ్చానపల్లి రోడ్డు, నేమతాబాదు ఎదురుగా చట్నేపల్లి ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున గృహ నిర్మాణాలకు జగనన్న గృహాలు మంజూరు చేశారు. లచ్చానపల్లి రోడ్డులో కానీ నేమతాబాద్లో కానీ నీటి నిల్వలు బాగా ఉన్నాయి. అక్కడి నుంచి పట్టణంలోనికి నీటిని ఆయా ట్యాంకర్ల ద్వారా తరలిస్తున్నారు. మరి చట్నేపల్లిలో నీటి యొక్క వసతి కూడా కొంతమేర ఉన్నా, మరి కొత్తపేట వద్ద కొత్తపేట భూముల్లో కానీ గుత్తి చెందినటువంటి భూముల్లో 649 గృహాలు కేటాయించిన ప్రాంతంలో కానీ, అంటే దాదాపు 748 గృహాలకు శ్రీకారం చుడితే అందులో 588 గృహాలు వేగవంతంగా నిర్మాణం అయితే, బేసిమెట్టం లెవెల్లో 271 ఉంటే, రెంటల్ లెవెల్లో 81 ఉంటే, టాప్ లెవెల్లో 37, ఆర్సీ 3 పూర్తి చేసి 146. ఎందుకు ఇంత తగ్గింది? ఎందుకు ప్రజలు ఇబ్బంది గురైనారంటే, అక్కడ పునాదుల్లోనికి కూడా నీరు లేని దుస్థితి ఏర్పడి ఒక్కొక్క ట్యాంకర్ను 800 రూపాయలు పెట్టి ప్రజానీకం కొంటుంటే అధికారులైతేనేమి, మున్సిపాలిటీ పాలక వర్గం అయితేనేమి చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఇంతటి ఘోరానికి పాల్పడినారని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. తాగునీటికి గతి లేక నిర్మాణానికి కూడా ట్యాంకర్ 800 రూపాయలు డబ్బులు పెట్టుకొని ఆందోళన పడుతుంటే పాలక వర్గానికి కానీ అధికారులకు కానీ ఎంత బాధ కలుగుతోంది. మీ వారికి బాధ లేదు కానీ ప్రజలు అల్లాడి ఆకులు మేస్తున్నారు. మరి మీరు చూస్తున్నారు, పూర్తి స్థాయిలో రోడ్లు లేవు. మరి ఈ జగనన్న ప్రవేశ మార్గం నుంచి పోతే ఎంత ఎత్తు పల్లాలే ఉన్నాయి, మధ్యలో రాళ్ళు ఉన్నాయి, ద్విచక్ర వాహనాలు బోల్తా పడుతున్నాయి. ఇవన్నీ అధికారులకు కనిపించడం లేదు. విద్యుత్ దీపాలు ఉన్నాయి, వాటికి బల్బులు వేయలేదు. ఇష్టారాజ్యంగా మరి నిరుపయోగం అనేటువంటి కొండల్లో, పనికి రానిటువంటి ప్రాంతంలో జగనన్న గృహాలకు శ్రీకారం చుట్టి వాటి మీద మమకారము లేకుండా అధికారులు చేస్తున్నటువంటి నికృష్టమైనటువంటి చర్యలతో ప్రజానీకం తిట్టకుండా తిడుతున్నారు. నిర్మాణానికి డబ్బులు లేక ఒక చుట్టూ అల్లాడుతుంటే ఆ యొక్క నిర్మాణానికి కూడా ట్యాంకర్లతో నీళ్లు కొనుక్కొని మేము ఈ విధంగా ఇల్లు కట్టుకోవాలి అని వాదిస్తున్నారు, వేధిస్తున్నారు, బాధపడుతున్నారు. గుత్తి పట్టణంలో 10 ట్యాంకర్లతో నెలకు లక్షలాది రూపాయలు బిల్లు చేసుకునేటువంటి వాటర్ ట్యాంకర్లు ఎన్ని ఉన్నా వాటిని మాత్రము జగనన్న కాలనీకి పంపడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. బిల్లులు మాత్రం లక్షలు చేసుకుంటున్నారు. సత్యసాయి నీరు వస్తుంది, వైటి చెరువు నీరు గుత్తికొస్తుంది, ఇన్ని నీళ్లు వస్తున్నాయి, లక్షలాది రూపాయలు బిల్లులు చెల్లిస్తున్నారు. కానీ ఒక్క ట్యాంకరు కూడా జగనన్న కాలనీ కొత్తపేట దగ్గర నిర్మిస్తున్న ప్రాంతానికి పోవడం లేదని ప్రజలు ఏడుస్తున్నారు. ఇక్కడ ప్రజలు నిర్మాణాలకు నీళ్లు పెట్టి వేరే 800 పెట్టి ట్యాంకర్తో కొనాలి. కనీసం తాగునీరు కూడా బయట పోయి కొనుక్కొని వచ్చి తాగుతున్నామండి. అందువల్ల మా పరిస్థితిని ఎవరు చూడడం లేదని కొద్దో గొప్ప ఆడ ఆడ ఇల్లు కట్టుకునేటువంటి యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు గుత్తి మున్సిపాలిటీ చెందినటువంటి వాటర్ ట్యాంకర్లతో ఎందుకు నీటిని లబ్ధిదారులకు తోలడం లేదు? గృహ నిర్మాణ శాఖ ఎందుకు పట్టించుకోవడం లేదు? మున్సిపల్ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇక్కడ 431 సర్వే నెంబర్లో నాయి బ్రాహ్మణుల స్థలానికి పైభాగంలో రెవెన్యూ అధికారులు వేసినటువంటి బోర్డు కూడా ఇక్కడ మాయమైపోయింది. అయితే అక్రమ నిర్మాణాలు కూడా భారీగా జరుగుతున్నాయి. కానీ ఇవి మాత్రం అధికారులకు పట్టవు. నీటి సరఫరా చెయ్యరు, మంచినీటి సరఫరా నిల్లు, నడి రోడ్లో మాత్రం పెద్ద పెద్ద రాళ్ళు ఫుల్లు. మరి దాటుకొని పోవడం ఎలా? ఎటు చూసినా కానీ బాధతో బాధపడుతూ నిర్మాణాలు చేసుకోలేక అప్పుల బాధపడుతూ అల్లాడిపోతున్నటువంటి ప్రజానీకాన్ని చూసి కూడా మనసు కరగడం లేదా ఓ మున్సిపల్ అధికారులారా? ఒక్కసారైనా మీరు నిర్మాణాలు ఎలా ఉన్నాయని చూశారా? హౌసింగ్ బోర్డు అధికారులు మీరు కూడా పట్టించుకోలేదని ప్రజలు బాధపడుతున్నారు. రోడ్లు లేవు, విద్యుత్తు లేదు, తాగునీరు లేదు, నిర్మాణాలకు నీళ్ళే లేవు, పైప్ లైన్లు లేవు, స్పాట్ డెలివరీ ట్యాంకులు ఊర్లు గుత్తి మున్సిపాలిటీలో 100 కట్టినారు. మరి ఇక్కడ ఒక్కటన్నా నిర్మించాల్సిన ఆవశ్యకత అధికారులకు లేదా? ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? 6-7 బోర్లు వేసినా ఎక్కడ కూడా చుక్క నీరు పడలేదంటే ఈ ప్రాంతము గృహ నిర్మాణాలకు అనువైనదా లేదా అని కనికరం ఉందా? పరిశీలన మీకు అక్కర్లేదా? ఎక్కడ పడితే ఎక్కడ గృహ నిర్మాణాలు చేయూతనిస్తే మరి స్థితిగతులు ఏమిటి? తాగునీరు లేక, నిర్మాణాలకు నీరు లేక మరి ప్రస్తుతం నిర్మాణాలు ఆగిపోతే కారకులు ఎవరు? కోట్లాది రూపాయలు వృధా అయినటువంటి దానికి కారకులు ఎవరు? నేమితాబాద్ కాడ గుత్తి చెరువు కింద నీరు అధికమైపోయి బేస్మట్టాలు మునిగిపోతుంటే అక్కడ కూడా సరైనటువంటి భూమి చూపించకపోవడంతో కూడా ప్రజలు ఇబ్బంది గురవుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి అధికారులు కూడా ఇప్పుడు కూడా పట్టించుకోకపోవడం ఎంతవరకు న్యాయమా? మీకు అస్సలకి ఏం పట్టించుకోరా? ప్రజలు అవస్థలు గురవుతుంటే చూస్తూ ఉంటారా? మరి ఇటువంటి కొత్తపేట జగనన్న కాలనీ అధ్వానంగా తయారైతే కూడా ఎందుకు అధికారులు చర్యలు తీసుకోలేదు? ఎందుకు మున్సిపల్ కౌన్సిలర్లు పట్టించుకోవడం లేదు? వారికి బాధ్యత లేదా? వారు పాలక వర్గం కాదా? ఏమిటి ఈ యొక్క నిర్వీర్యం? నిధులు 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 అని చెప్పి అంటున్నారే కానీ మరి సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకు నీరు నిధులు కట్టి ఉంటే ఎందుకు వారు ఖచ్చితంగా వదలరు? కోట్లాది రూపాయలు అప్పుల్లో పెట్టుకొని వారికి డబ్బులు ఇవ్వకపోతే అడపాదడపా వాళ్ళు సమ్మెలు చేస్తున్నారు. కానీ మీకందరికీ నిధులు ఉన్నాయి కదా, మీరు జీతాలు తీసుకుంటున్నారు కదా, మా గతి ఏమిటి అని కూడా ప్రజానీకం <clears throat> మరి ప్రశ్నిస్తుంది. మరి కొత్తపేటకు వెళ్తున్నటువంటి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు యొక్క పైప్ లైన్ను తాడిపత్రి రోడ్డులో నిర్మాణంలో ఉన్నటువంటి జగనన్న కాలనీకి ఎందుకు డైవర్షన్ చేయడం లేదు అని కూడా స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో మరి కొత్తపేటకు వెళ్ళేటువంటి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు నుంచి మరి జగనన్న కాలనీకి నీరు డైవర్షన్ చేస్తే ఇక్కడ నీరు పుష్కలంగా ఉంటే పునాదులు మేము వేసుకుంటామండి, మేము నిర్మాణాలు చేసుకుంటామండి, టౌన్లో బాడీలో కట్టలేక ఇక్కడికి వచ్చి కొంతమంది నిర్మాణం చేసుకుంటే అప్పుల పాలైపోయి అవస్థలో గురవుతున్నాము. ఇటువంటి వ్యవస్థను ఇప్పటికైనా కానీ మరి నీరు అందించి ఆదుకుంటే నిర్మాణాలు కొనసాగిస్తాము, లేకపోతే వదిలేస్తాము. మేము అప్పుల పాలైపోయి చచ్చిపోయినా కానీ ఇంకా అధికారులకు బాధ్యత లేనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ విషయంలో ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గారైతేనేమి, మరి మున్సిపల్ రీజనల్ డైరెక్టర్ గారైతేనేమి అందరూ కూడా వచ్చి మా గోడు వినండి, మా బాధలు చూడండి, మా బ్రతుకులు మార్చండి అంటూ మరి జగనన్న కాలనీలో గృహాలు కట్టుకున్న వాళ్ళు, కట్టుకోలేని వాళ్ళు, ఇబ్బందులు గురవుతున్నటువంటి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి ఇప్పటికైనా కానీ సంబంధిత అధికారులు చూస్తూ ఉంటారా, చర్యలు తీసుకుంటారా, పరిశీలిస్తారా, నిధులు కేటాయిస్తారా? మరి సత్యసాయి వాటర్ ప్రాజెక్టు నీటిని మరి తాడిపత్రి రోడ్డు క్రాస్లో ఉన్నటువంటి జగనన్న కాలనీకి డైవర్షన్ చేస్తారా, ఆదుకుంటారా లేదా అని చెప్పి ప్రజానీకం ప్రశ్నిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఈ ప్రాంతానికి తాగునీరుతో పాటు మరి ప్రస్తుతం 10 ట్యాంకర్లు నీరును వృధాగా పోతున్నాయి. లక్షలాది రూపాయలు వారు కేటాయిస్తున్నారు. వారు కూడా డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళకి గృహాలకు పైపులు పెట్టి నీళ్లు వదులుతున్నారు. కానీ ఎక్కడ ప్రైవేటుగా వదులుతున్నటువంటి వారి దగ్గర డబ్బులు వసూలు చేయడం లేదు. ఒక్కొక్క ట్యాంకుకు 400 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఆ నిధులు ఎక్కడ పోతున్నాయి? మరి మీడియేటర్ల ద్వారా పోతున్నాయా? వాటర్ ట్యాంకర్ల వెంట పోవాల్సినటువంటి వాటర్ మ్యాన్లు ఎందుకు పోవడం లేదు? చైర్మన్ చెప్పినటువంటి మాటను ఎందుకు వినడం లేదని చెప్పి కూడా మరి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి గుత్తి ఆర్ఎస్ నుంచి మరి గుత్తికి నీటిని సరఫరా చేస్తున్న సమయంలో సత్యసాయి వాటర్ ప్రాజెక్టు వచ్చిన రోజులైనా కానీ మరి రోజు కంటిన్యూగా వస్తుంది గుత్తి నియోజకవర్గ మన మున్సిపాలిటీకి. ఆ నీరంతా ఎక్కడ పోతుంది? మరి అనక్రమంగా పోతున్నటువంటి వాళ్ళ ట్యాంకర్ల పరిస్థితి ఏమి? మా గోడు వినండి, మాకు ఆ నీటిని ఇప్పటికన్నా సరఫరా చేయండి. లేని పక్షంలో గుత్తి మున్సిపాలిటీలో సరఫరా చేస్తున్న వాటర్ ట్యాంకర్లు ఆపండి. మా నిర్మాణాలు జరిగేంత వరకు మీరు దయచేసి ఆపకపోతే ఏ రోజైనా కానీ మున్సిపాలిటీని ముట్టడిస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి వందలాది మంది లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, మా గోడు వినాలని, లేని పక్షంలో ఉన్నతాధికారుల దృష్టికైనా తీసుకువెళ్ళి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ విషయంలో మరి కనీసం రోడ్లు కూడా సక్రమంగా లేక ఏటవాలుగా ఉన్నటువంటి రోడ్లపై ప్రజలు అంటే మేము కింద పడిపోతున్నామని, నడి రోడ్లో రాళ్ళు ఉన్నా ఇంటర్నల్ రోడ్లు కూడా సక్రమంగా లేకపోవడం, విద్యుత్ బల్బులు కూడా లేకపోవడంలో చీకటిలో అలుముకుంటున్నామని, అడపాదడపా పాములు వస్తున్నా పట్టించుకోవడం లేదని సంబంధిత అధికారులు ఇప్పటికైనా చూసి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంతో మా ప్రాణాలతో చెలగాటమాడితే ఇందుకు మీరే బాధ్యత వహించాలని చెప్పి ప్రజానీకం డిమాండ్ చేస్తోంది.
ఓ, అంటే ట్యాంకరా? ప్రైవేట్ వస్తుంది.
ఏదేమైనా మరి లబ్ధిదారుల బాధలు కూడా మరి మీరు వినాల్సి ఉంది కదా. మరి ఈ చిత్రాలు చూసుకుంటూ లబ్ధిదారుల బాధలు కూడా మీరు వినాలని కోరుకుంటున్నాం. AP01 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తల్ని చూద్దాం. మరి ఆ యొక్క లబ్ధిదారుల యొక్క బాధలు మరి విందాం. గుత్తి మున్సిపాలిటీలోని తాడిపత్రి రోడ్డులో నిర్మాణంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలో ఎన్ని బోర్లు వేసినా నీరు అధికారులకు మాత్రం పడలేదు. లక్షలాది రూపాయల నిధులు మాత్రం దుర్వినియోగమున్నాయి. అయితే అక్కడ ఒకరికి మాత్రమే నీరు పడినటువంటి విషయము అధికారులకు తెలియదా? వైసీపీ పాలక వర్గం ఉన్నటువంటి వారిలో ఓ వైసీపీ నాయకునికి ఇచ్చినటువంటి చేయూతలో సంబంధించి మరి ఆయన ఇంటికి మాత్రమే ఎలా నీళ్లు పడ్డాయి? మరి అదే బోర్వెల్స్ నిర్మాణంలో చేపట్టి డ్రిల్లు వేసినటువంటి వారికి మాత్రం నీరు ఎందుకు పడలేదు? ఎందుకు లక్షలాది రూపాయల నిధులు దుర్వినియోగమైనాయో మరి అధికారులకు తెలియదా? ఈ జగనన్న కాలనీలో దక్షిణం వైపుగా మరి వైసీపీ నాయకుడు నరసింహారెడ్డి బోర్వెల్ యజమాని వేసినటువంటి ఇంటికి బోర్లో నీరు పడ్డాయి. మరి ఆ ఇంటికి నీరు పడినటువంటి విధానంలో భాగంగా మరి వందలాది గృహాల నిర్మాణంలో ఉంటే వారికి చేయూతనివ్వాల్సినటువంటి ఆవశ్యకతలో భాగంగా అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని బాధితులు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు మాత్రం కనీసం ఒక్క బోరు కూడా ఇప్పటి వరకు వేయకపోతే మా బ్రతుకులు ఎలా బతికేదని చెప్పి వారు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా
क्या है कि मैं घर में भी आते बच्चे हैं बोल को बच्चे खा रहे कहे तो कुत्ते संगत पड़ी दो बच्चे को।
ఎంత ఇస్తున్నారు?
ట్యాంకర్కా 800, 900.
ఎన్నాళ్ళు వస్తుంది ఒకసారి ట్యాంకర్ తెచ్చుకుంటే?
చూసి వాడుకున్నంత ఉంది. స్నానాలు, బట్టలు పిండుకొల్ల అంటే కనుక ఎన్ని రోజులు వస్తుంది?
ఒక 5-6 మంది ఉండే ఇండ్లలో నెలకు 2 వస్తాయి ట్యాంకులు?
మూడు పడతాయి. ఇంకా పిల్లలు వాళ్ళు వస్తారు కదా.
3 పడతాయి. అవును, బంధువులు వాళ్ళు ఇస్తుంటారు.
మళ్ళా ఇంకా ఆడపిల్లలు ఉన్నారు ముగ్గురు.
మళ్ళీ అధికారులు ఎవరు వచ్చి నీళ్ళ గురించి పట్టించుకోవడంలే?
ఎవరు వచ్చి అడగలేదు. ఎవరు కానీ వచ్చి నీళ్ళు సమస్య ఎట్లా, అక్కడ రోడ్డు సరిగ్గా లేదే అనేది అడిగే వాళ్ళు ఎవరు లేరు.
అక్క అక్క అక్క.
ఏం చేయాలి?
ఇప్పుడు మనిషికి తాగునీరు ముఖ్యం కదా.
తాగి నీళ్ళు కింద రోడ్డు పైన పోయి తెచ్చుకుంటున్నాం, 10 రూపాయలు ఒక డబ్బా.
అదే అదే.
ఇది మాత్రం వాడుకుండేకి, స్నానాలకి, బట్టలకి ఇది వాడుకుంటాం.
ఇది కొనాలా, అది కొనాలా?
ఇది రెండు కొనాలా. ఏమంటే ఇప్పుడు మాకు ఇల్లు లేదు కాబట్టి ఇక్కడ వచ్చి ఉన్నాం మేము.
ఆమా. బాడిగిన్లు ఉన్నారా?
సొంత ఇల్లు ఇది.
అవునులే, అవునులే, అవునులే.
కట్టుకున్నాం కాబట్టి.
అవునవును.
సొంత ఇల్లు లేదు.
సొంత ఇల్లు కట్టుకున్నారు.
కట్టుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చి ఉన్నాము.
ఆమమ్మ. అయితే అధికారులు మాత్రం నీటి సౌకర్యం పట్టించుకోవడానికి మీ దృష్టికి ఎవరు రావడం లేదు.
ఎవరు పట్టించుకోవడమే లేదు. ఎవరు వచ్చి ఎట్లా చేస్తున్నారు, ఎట్లా లేదని ఒక్కరు వచ్చి అడిగే వాళ్ళే లేరు ఇక్కడ.
బోర్లు ఎక్కడ ఉన్నాయి దగ్గరలో? ఎక్కడ లేవా?
ఎక్కడ లేదు బోరు. ఇంకా ఇల్లు ఉండే, సొంత ఇల్లు ఉండే వాళ్ళు ఎవరు రాలేదు.
కాక.
అమ్ముకున్నారు. ఇక్కడ మాకు ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఈ బాడికి మిగులుతుంది అంటే దీనికి బాడికి పోతున్నాయి నీళ్ళు సౌకర్యము. ఇంకా కింద నడిచిపోవాలా, ఆటో పోవాలా, ఏమైనా తెచ్చుకోవాలా అంటే కనుక రావాల్సిందే, ఆటో పోవాలా, ఆటోకి రావాలా.
పోయి రావాల్సిందే ఖర్చులు. అమ్మా.
ఇంకా మన చేత కాకనోళ్ళు ఎందుకు పోతారు సార్? సరికి కింద దిగలేము.
అవును.
మోకాలు నొప్పి ఉంది.
అవును.
ఇట్లా సమస్య ఉంది. ఇడిచిపెట్టి పోక ఇంకా అట్లే ఉన్నాం మేము.
అంతేమ్మా. లక్షలు పెట్టి కట్టించుకుంటారు.
ఇంకా ఏముంది, ఇంకా ఏడ పోయి అక్కడ బాడీలు కట్టాలా?
మళ్ళీ టౌన్లో పోయి బాడీకి కట్టాలంటే మళ్ళీ కాదు.
కాదు. ఇంకా ఇది అట్లా పడిపోతుంది.
అవును.
అందుకే ఇట్లా సంసారం చేస్తున్నాము.
కష్టాలు వచ్చినా అట్లే ఎక్కుతున్నారు.
చేస్తున్నాం. సంవత్సరం అయింది వచ్చి మేము. 10వ నెలకు వచ్చినాం. పోయిన సంవత్సరం 10 నెలలకు వచ్చినాం. మళ్ళీ ఈ 10 నెలకి ఒక సంవత్సరం అయింది.
సరే.
అప్పటి నుంచి నీళ్లు కొంటూనే ఉన్నాము. ఇల్లు కట్టించినప్పుడు కానీ నీళ్లు కొనే కట్టుకున్నాము.
అప్పుడు కూడా డ్రమ్ములతో నీళ్ళు కొనిచ్చుకొని.
ఒక డ్రమ్ము ఫస్ట్ అయితే ఒక డ్రమ్ము వచ్చి 60 రూపాయలు.
కాక.
ఇప్పుడైతే 50 రూపాయలు.
10 రూపాయలు తగ్గింది, అందరూ కట్టుకున్నారు కాబట్టి.
అప్పుడు.
సరే సరే.
ఇట్లా సౌకర్యం.
కదా?
ఆహా, ఎవరు రాడు. వాళ్ళకి అడిగితే మేము లేదు, మాకు సంబంధం లేదు, కొత్తపేటకి అంటారు.
కొత్తపేటకి మున్సిపాలిటీ, గుత్తి మున్సిపాలిటీలే కదా తీసుకుని ఉండేది ఇది.
అయినా వాళ్ళు అట్లా చెప్తారు. రావడం లేదు సార్.
అవునా?
మెయిన్ గా రావడం లే.
అంటే స్పాట్ డెలివరీ ట్యాంకులు ఎక్కడ ఒకటి కూడా పెట్టలేదా బోరేసి?
ఒక్కటి కూడా బోర్లు వేసినా కానీ బోర్లు నీళ్ళలో కొన్ని బోర్లు నీళ్లు లేవు. ఇంకా కట్టుకునే వాళ్ళు కొనుక్కొని వచ్చుకొని కట్టుకున్నారు.
ఇప్పుడు నీళ్లు ఉండేది ఒక్కసారి కూడా హ్యాండలు పైపులు బిగించలేదు ఎక్కడ?
ఒక్కటి కూడా లేదు.
చాలా ఇబ్బంది కదా ప్రతిసారి కొనాలంటే.
కొనాల్సిందే.
ఏం సార్, నీళ్ళతో భలే ఇబ్బంది సార్ మాకు.
5,000 అవుతుంది నెలకి.
నెలకు 5,000 రూపాయలు నీళ్ళకే అవుతుందా?
నీళ్ళకే అవుతుంది.
వాళ్ళు బ్రతికేది ఎట్లా ఏమని?
మరి అట్లా స్టార్ట్ ఇచ్చినారు.
ఊరు చుట్టూ రోడ్లు లేవు.
రోడ్లు నిదానంగా అయితే మన నీళ్లు కావాలి సార్ మాకు.
నీళ్ళు వస్తే
అవునా?
నీళ్ళతో చాలా ఇబ్బంది అయింది.
లైట్ పడుతుందన్నా ఇది?
పడదు. లైట్ పోయింది.
రేట్ పోయింది.
చాలా ఆ పిల్లోనికి చెప్పినా కానీ
లేదు, ఒక్కటి కూడా లేవు, కింద నుంచి పై వరకు లేవు.
ఈటి వరకు లేవు.
ఇక్కడ?
ఇక్కడ పడతాయి మళ్ళీ, అదే పడినాయి.
ఆడొకటి పడింది, ఆడ మూడు పడినాయి. ఇది కూడా లేదు లైను.
ఇది లేదు.
ఆహా. అధికారులు ఎవరైనా వస్తుంటారా అప్పుడప్పుడు? ఎవరు రారా?
ఎవరు రాలే సార్ ఈ మధ్య.
ఈ మధ్య అస్సలు రాలే. ముందు కొంత కట్టుకునేటప్పుడు వచ్చిరి.
అవునా?
ఈ మధ్య అస్సలు ఎవరు
అది కట్టుకునేటప్పుడు వచ్చేది హౌసింగ్ వాళ్ళు లేదు, తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు ఉన్నాయా లేదా?
అస్సలు వాళ్ళ కథేలే.
అవునా?
మున్సిపాలిటీ వాళ్ళు అడిగే కథేలే.
అవునా?
ఇల్లు ఏమో వేసుకున్నాము, నీళ్ళతో
నీళ్ళతో ఇబ్బంది అయిపోయింది.
ఇళ్ళ బాడిగ కన్నా చేసేదాన్ని.